నేనైతే మోసపోయాను. అదేంటో వీడియోలో ముందుకెళ్తూ మాట్లాడుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Naveen with Nature. మనం ఈ వీడియోలో కేవలం నూట యాభై రూపాయలతో తిరుమలలోని ఏడు ముఖ్యమైన ప్రదేశాలను చూడబోతున్నాం. మన వీడియోస్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు అందిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను తిరుమల నుండి మూడు గంటలకు టాటా సుమోలో వచ్చాను. ఇప్పుడు మనం శ్రీవారి పాదాల దగ్గరికి చేరుకున్నాము. ఇదే మొదటి ప్లేసు. సో ఇక్కడ నుండి నెక్స్ట్ ప్లేసెస్ అయితే చూపిస్తారని చెప్పారు. శ్రీవారి పాదాలు తిరుమల కొండపైన నారాయణాద్రి శిఖరంలో ఉన్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి తన పాదాలను మొట్టమొదటిసారిగా మోపారని అందరూ నమ్ముతారు. అందుకే ఇది చాలా ముఖ్యమైన తీర్థయాత్ర స్థలంగా పరిగణించబడుతుంది. దేవతలు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి పాదాలను పూజిస్తారని పురాణాలు చెప్తున్నాయి. చుట్టూ చెట్లతో అందమైన ప్రకృతితో ఈ ప్రదేశం అయితే చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. స్వామివారి పద్మపాదాలు ఎప్పుడూ పుష్పాలతో అలాగే తులసితో నిండి ఉంటాయి. మనం స్వామివారి పాదాలను దర్శించుకొని బయలుదేరిపోయాము. నెక్స్ట్ అయితే మనం chakra theertham అలాగే silathoranam ఉన్న ప్రదేశానికి అయితే వెళ్తున్నాం. మనం ఇప్పుడు silathoranam అలాగే chakra theertham ఉన్న ప్రదేశానికి వచ్చేసాము. ఈ రెండు ప్రదేశాలు ఒక దగ్గరే ఉంటాయి, చూద్దాం రండి. ఇక్కడ స్థల పురాణం అయితే బోర్డులో వేశారు చూడండి. silathoranam ఇది ప్రపంచంలోనే అత్యంత అరుదైన సహజ శిలల నిర్మాణం. దీనిని నేషనల్ జియో హెరిటేజ్ స్మారక చిహ్నంగా గుర్తించారు. ఇది సుమారు నూట అరవై నుండి యాభై ఏడు కోట్ల సంవత్సరాల కింద నాటి రాళ్లతో అయితే ఏర్పడింది. ఇక్కడ చూడండి, కొన్ని అడవి కోళ్ళు అలాగే పావురాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, chakra theertham స్థల పురాణాన్ని అయితే బోర్డులో వేశారు. chakra theertham ఎలా ఉందో చూద్దాం రండి. chakra theertham అనేది తిరుమల కొండపైన శ్రీవారి ఆలయానికి దక్షిణంగా శేషాచల అడవిలో ఉన్న పవిత్ర జలపాతం. ఇది మహావిష్ణువుని చక్రానికి ప్రసిద్ధి చెందింది. బ్రహ్మదేవుడు తపస్సు చేసుకోవడానికి ఒక పవిత్ర స్థలాన్ని కోరినప్పుడు మహావిష్ణువు తన చక్రంతో ఈ ప్రదేశాన్ని సృష్టించారని అందరూ నమ్ముతారు. ఇక్కడ ప్రతి సంవత్సరం తమిళ కార్తీక మాసంలో ముక్కోటి ఉత్సవం జరుపుతారు. ఇప్పుడైతే నీళ్ళైతే రావడం లేదు.
మనమైతే ఇక్కడ చూసుకొని బయలుదేరిపోయాము. మనం నెక్స్ట్ వెళ్ళబోయే ప్రదేశం వచ్చి japali. మనం ఇప్పుడు japali దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, కార్ పార్కింగ్ అయితే ప్లేస్ అయితే ఉంది. ఇక్కడైతే ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంది. రండి వెళ్ళి చూద్దాం. japali అనే మహర్షి హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడ జపం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు రుద్రుడు మహర్షి తపస్సుకు మెచ్చి మహర్షికి తన రాబోయే అవతారాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రానికి japali అని పేరు వచ్చింది. చుట్టూ అడవి మధ్యలో అయితే ఆలయం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మొట్టమొదటిసారిగా ఆంజనేయ స్వామి స్వరూపం అయితే ఇక్కడే వెలిసింది. ఇక్కడ చూడండి, వినాయక స్వామి స్వరూపం అయితే స్వయంగా చెట్టుకు వెలిసింది. భక్తులందరూ కాయిన్స్ అయితే ఎలా నింపేశారో. ఈ ప్రదేశం యొక్క ప్రాముఖ్యతనైతే దేవాలయం యొక్క గోడల మీద రాశారు చూడండి. మనం ఇప్పుడు papa vinashanam దగ్గరకైతే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, షాపులు అయితే ఉన్నాయి. మీకు ఏదైనా అవసరమైతే కొనుక్కోవచ్చు. మనం కొద్దిగా ముందుకెళ్ళామంటే మనకు papa vinashanam అయితే వస్తుంది. రండి చూద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించారని చెప్తారు. ఈ తీర్థంలో స్నానం చేసిన వారికి తమ పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని అందరూ భావిస్తారు.
మనం ఇప్పుడు akasha ganga ఉద్యానవనం దగ్గరకు అయితే వచ్చాము. రండి వెళ్ళి చూద్దాము. సో నేనైతే మోసపోయానని చెప్పాను కదండి. అదేంటంటే ఈ ఆరు ప్రదేశాలు చూడడానికైతే నార్మల్గా నూట యాభై రూపాయలు అయితే తీసుకుంటారంట. కానీ వీళ్ళు నా దగ్గర అయితే రెండు వందల రూపాయలు అయితే తీసుకున్నారు. మరి కొంతమంది దగ్గర అయితే మూడు వందల రూపాయలు కూడా తీసుకున్నారని చెప్తున్నారు. సో మీరు వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రదేశాలకు వెళ్ళడానికి బస్సులు కూడా ఉన్నాయి. సో నాకు సాయంత్రం ఏడు గంటలకైతే దర్శనం ఉండింది. సో టైం సరిపోదని చెప్పి నేను టాటా సుమోలో అయితే వచ్చాను. ఇప్పుడు టైం ఆరు గంటలు కావడంతో హతీరామ్ బాబాజీ జీవ సమాధిని అయితే చూడలేకపోయాము. ఆ డ్రైవర్ అన్న చెప్పింది ఏంటంటే ఆరు గంటలకైతే జీవ సమాధిని అయితే క్లోజ్ చేస్తారని చెప్పారు. సో మీరు కొద్దిగా ముందుగా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching.